చాలా మంది నాకు సలహాలు ఇస్తారు, ఈ కుక్కను సాదుకుంటే నీకేమొస్తుంది, ఒక ఆవునో ఓ బర్రెనో సాదుకుంటే మంచిగా పాలు ఇస్తుంది, నీకు ఇంత ఆదాయం వస్తుంది, మన ఇంట్లో వాళ్ళు కూడా పాలు తాగొచ్చు అని చెప్తాను. సలహాలు ఇస్తారు, సూచనలు చేస్తారు. వాస్తవమే, ఓ ఆవును కానీ ఓ బర్రెను కానీ సాదుకుంటే అది మంచిగా పాలు ఇస్తుంది, పేడ ఇస్తుంది, మనకు స్వచ్ఛమైన పాలు కూడా ఇస్తుంది. కానీ గా ఆవును గా బర్రెను గీ పట్నంలో గీ మహానగరంలో సాదుకోగలుగుతామా? ఈ కుక్క అయితే మనతో పాటు మనం పెట్టింది తింటుంది, మనం వేసింది తింటుంది, మనం తినేదే అది తింటుంది. మరి గా ఆవును గా బర్రెను సాదుకున్నాం అనుకో, మన లెక్క బతకగలుగుతుందా చెప్పండి? అందుకే ఇక చిన్నగా అగ్గి కుక్కను సాదుకోవడం మొదలుపెట్టినాయి. మా పోరలకు చెప్పిన నేను, కుక్కను సాదుకుంటే గిన్ని కష్టాలు ఉంటాయిరా బాబు, వద్దురా అని అంటే ఏం కాదు డాడీ సాదుకుందాం సాదుకుందాం అని ఇగో చిన్నగా ఉన్నప్పుడు గింత అంత ఉన్నప్పుడు తీసుకొచ్చిర్రు మా కుక్కని. ఇప్పుడు సంవత్సరం దాటింది, రెండో సంవత్సరంకి వచ్చింది. ఇక దీనికి గిట్ల సేవలు చేయాలి, రెండు మూడు రోజులకు ఒకసారి తానం చేపియాలి, దాన్ని బయటకు తీసుకుపోయి స్విచ్ పోపియాలి, పొద్దున పాలు పోయాలి, మధ్యాహ్నం బువ్వ పెట్టాలి, మళ్ళీ సాయంత్రం బువ్వ పెట్టాలి, మళ్ళీ సాయంత్రం అట్లా తిప్పాలి, దాంతో ఆడుకోవాలి. అది కనుక మనల్ని పిలిచినప్పుడు మనం దాంతో ఆడుకోకపోతే అది ఒకటే గోల గోల చేస్తుంది. ఇక అది వచ్చి మన పక్కలలో పంటది. ఇక దానికి బూరు ఉంటుంది కదా, ఆ బూరు ఊసిపోతూ ఉంటుంది. ఇక దాన్ని ఊడవాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. మళ్ళా ఏడాదికి ఒక్కసారి ఇంజక్షన్లు వేపియాలి, ఇక మూడు నెలలకు ఒకసారి డీవార్మింగ్ అని అదొక ఇంజక్షన్ వేపియాలి. ఇక ఇట్లా గిన్ని కష్టాలు ఉంటాయి, గిన్ని కథలు ఉంటాయి. ఇంకా ఈ కథలు కాకుండా ఇక ఎవరన్నా కొత్తోళ్ళు మన ఇంటికి వచ్చినప్పుడు, మన చుట్టాలు వాళ్ళు వచ్చినప్పుడు ఇది మొరుగుతూ ఉంటుంది, వాళ్ళు భయపడుతూ ఉంటారు. ఇక దీన్ని తీసుకుపోయి కట్టేయాలి, లేకపోతే వాళ్ళకి అలవాటు చేయాలి, లేకపోతే వాళ్ళ మీదకి ఉరికి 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 వాళ్ళని భయపెట్టిస్తుంది, భయాందోళనకు గురి చేస్తుంది. ఇక ఈ కుక్కను చూసి కొంతమంది గేట్ కానించాలి గానించాలి గటే పోతాన్లు. గిన్ని పరేషాన్లు ఉంటాయి ఈ కుక్క పిల్లని సాదుకుంటే అని నేను మా వాళ్ళకి అస్సలు వద్దురా వద్దురా అని చెప్పిన. ఇక ఇప్పుడు ఇది మా కుటుంబంలో ఒకటైపోయింది. ఇక ఇప్పుడు అప్పుడేమో వద్దనుకున్నాము, ఇప్పుడు కనుక దాన్ని వదిలిపెడితే మా మనసు మా పానం పోయినంత పని అవుతుంది. ఒక గట్ల మా కుటుంబంలో ఒక పాపగా, ఒక బాబుగా, ఒక వ్యక్తిగా కలిసిపోయింది. ఒక క్షణం కనబడకపోతే మనసంతా అతలాకుతలం అవుతుంది. ఒకంత ప్రేమ పెంచుకున్నాం మేమందరం. మా ఇంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్సే కాదు, కొంతమంది చుట్టాలు కూడా మా బంటిగాన్ని చూసి సంతోషపడతారు, చాలా బాగుంది అని అంటారు. ఏది ఏమైతేనేమి పొద్దున్న పోయి పొద్దుగంగా రాగానే మంచిగా ఎదురొచ్చి మనల్ని పలకరిస్తుంది చూడు. ఆ పలకరింపు వినగానే మనం పొద్దున్నాక చేసిన కష్టం, మనం పొద్దున్నాక చేసిన అలసట మొత్తం కూడా మాయమైపోయి ఒక పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇక సాయంత్రం కాగానే ఇక తిన్న తర్వాత అట్లా గ్రౌండ్లో తీసుకుపోయి కాసేపు వదిలిపెట్టి దాంతో ఆడుకుంటే ఇక ఆనందమే వేరు. ఎందుకంటే ఏ కల్మషం లేని జీవి, ఎలాంటి బాధలు ఎలాంటి కష్టాలు ఉన్నా మనము దీంతో పాటు కొద్దిసేపు ఆడుకుంటే ఆ కష్టాలన్నీ ఆ బాధలన్నీ కూడా మర్చిపోతాం. చూడొచ్చు, ఇక మా మేడం గారు దానికి వేడి వేడి నీళ్ళు పెట్టి మంచిగా షాంపూ సబ్బు పెట్టి స్నానం చేపిస్తంటే చూడు ఎట్లా చేస్తుందో. ఇక దీన్ని తీసుకుపోయి బట్టేసి తూడవాలి, దాన్ని ఎండలో నిలబెట్టాలి. ఇక చూడు గిన్ని కష్టాలు ఉంటాయి కుక్క పిల్లని సాదుకుంటే. ఇక వెనకట అనుకునేటోళ్ళు, వెనకటేంది ఇప్పుడు కూడా అనుకుంటారు, కుక్క ఇంటికాడ ఉంటే దొంగలు రారు అని. ఇక దొంగలు వచ్చుడు సంగతి దేవుడెరుగు, కానీ దీన్ని సాదుకుంటే దీంతో పాటు మనకు కూడా చాలా ఇబ్బంది ఉంటుంది. ఏ ఊరికి పోలేము, ఎక్కడికి పోలేము, ఒక అట్లుంటుంది ముచ్చట. చూడుర్రిగా.